హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా అన్నయ్య ఇంటి దగ్గర పెళ్లి పోచమ్మ గుడి ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, గొట్టిముక్కుల గ్రామం రెండు, సీతారాంపూర్ గొట్టిముక్కుల రెండు ఉంటాయండి పేరు. నేనైతే లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. లోపల పెళ్లి పోచమ్మ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నిమ్మ చెట్టు ఉడక ఉంది ఫ్రెండ్స్, నిమ్మకాయలు ఉడక ఉన్నాయి చూడండి.
Hi friends. Hi friends.
చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయ ఉంది ఇక్కడ, కింద పడిపోతున్నాయి.
Hi friends.
ఇందులోనే నర్సరీ గుడక ఉందండి గుడి దగ్గరనే. చూడండి ఫ్రెండ్స్,
Hi friends. Hi friends. Hi friends.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నర్సరీ ఉడక కట్టారు దీని దగ్గరనే గుడి దగ్గర. ఫ్రెండ్స్, నేనైతే గుడి దగ్గరికి వెళ్తున్నాను లోపలికి. చూడండి, ఇగో దేవత అమ్మవారిది పుట్ట ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేకలు కోస్తారు అమ్మవారికి, ఎందుకంటే ఇక్కడ పెళ్ళైన వాళ్ళని తీసుకొస్తారు ఫ్రెండ్స్. నేనైతే గుడి కాడికి వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, పెళ్లి పోచమ్మ. ఫ్రెండ్స్, నేనైతే వెళ్తున్నా గుడి కాడికి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వచ్చేసాను. దేవత అమ్మవారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ దాదిమ్మ చెట్టు ఉడక ఉంది. ఇప్పుడే పువ్వులు పూస్తున్నాయి, ఇంకా దాదిమ్మకాయ కాయలేదండి. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను నర్సరీ పెళ్లి పోచమ్మ గుడి దగ్గర. చూడండి ఫ్రెండ్స్ మొత్తము. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే నర్సరీ పెట్టారు కదా, చాలా బాగున్నాయి. ఇక్కడ మందార పువ్వు పూసిందండి. చూడండి ఫ్రెండ్స్, మందార. ఏమో పిల్లలైతే అందరు వచ్చారు, ఇక ఆడుతుర్రు చూడండి.
Hi friends. Hi friends. Hi friends. Hi friends. Hi friends.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఉంది దాదిమ్మ పువ్వు వస్తుంది, కానీ ఇంకా కాయలైతే ఏం లేవు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, చుట్టూరుగా దేవుని గుడి వెనుక అండి, చుట్టూరుగా చూపిస్తున్నానండి. అమ్మవారి గుడి దగ్గరనే వెనుక పెళ్లి పోచమ్మ గుడి దగ్గరనే నర్సరీ పెట్టేశారండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వెరైటీగా.